ఆపండి అని లబోదిబోమన్నాడు. అప్పుడు మనం ఏం చేసాం? మెడ పట్టుకుని బయటికి గెంటాం. వాడే ఇప్పుడు.
ఓహో, నేను వాణ్ణి అవమానపరిచానని నా దగ్గరే పాలిటిక్స్ ప్లే చేస్తున్నాడా? వాణ్ణి కలవాలి.
సరే.
రేయ్, ఎవర్రా అది?
ఇదిగో, ఇదిగో. ఈ కుర్రాడే.
నమస్కారం.
ఏయ్, ఎవరన్ను? నేను అసలు చూసిన గుర్తు కూడా లేదు నాకు.
మీకు ఎలా గుర్తుంటుందన్న? ఓట్లు పడగానే మా మొహాలు మర్చిపోతారుగా.
అన్నా, వద్దన్నా.
ఏయ్, ఏయ్,
తమ్ముడు, తమ్ముడు, ఏడు తమ్ముడు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు తెలిసి మాట్లాడుతున్నావా?
వదలన్నా. ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడాను? ఏమి చేయలేని వాడు ఏదో చేసినప్పుడేగా మేము గుర్తొస్తాం. నేనే మా ఇంటిని దక్కించుకోవడానికి పోరాడుతున్నాను. ఇప్పుడు నన్ను ఎందుకు రమ్మన్నా?
రేయ్, ఎవరితో రేయ్, వదలరా. ఇంట్లో విందు భోజనాన్ని పిలిపించాను రా. ఏమిటి నాతోనే రాజకీయాల పిల్లకాకి? ఏమిటో పెద్ద ఓటు వేసాను ఓటు వేసాను అని రెచ్చిపోతున్నావు. ఓటు వేస్తే నీ ఫోటో మా ఇంట్లో పెట్టుకోవాలా? ఊరికైనా ఓటు వేసావు, డబ్బు తీసుకోవాలా? నాతో మాట్లాడే అర్హత మీకెవ్వరికీ లేదు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు మీ అందరినీ నేను కొనేశాను రా.